ఎవరి రాజ్యాలలో ఏలేస్తున్నారు.
ఆ సందమామ ఎవరో రాజాలారో ఏరుతున్నారు.
ఓ సందమాము ఎలాగానున్నారు కానే
ఆ సందమామ ఎలాగా ఉన్నారు కానీ మురళమ్మ.
ఎవరి రాజ్యాలు వారు, ఎవరి బ్రహ్మరాళ్ళు.
వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు.
ఇక్కడి నుంచి కథే ఒక సినిమా ఉందండి, ఒక పుస్తకం ఉందమ్మా.
ఒక పుస్తకం ఉందండి. అవునండి.
సినిమా చూసిన వారికి కానీ లేకపోతే ఎక్కడి నుంచి కథ శ్రద్ధగా విన్నవారికి కానండి చాలా బాగా అర్థమవుతుంది తల్లి.
పుస్తకం చదివిన వారికి కానీ చాలా బాగా అర్థమవుతుందండి. అవునండి.
అంటే యాతమహర్షి సూత మహర్షి సువర్ణని అరణ్యవాసములో ముక్కోటి మునీశ్వరులు 70 కోట్ల మంది మహానుభావులు సప్తా ఋషులు ఒక శారదా ఒడ్డున ఘోరమైన యజ్ఞం నిలబెట్టారు.
ఆ ఆ అవును. ఆ ఆ
ఆ యజ్ఞంలోని భృగుడు అనే మహర్షి ఘోరమైన యజ్ఞం నిలబెట్టారు.
ఆ
ఆ యజ్ఞం కానీ ఫలించిందంటే భూమి భూలోకాలు కూడా ఆ యజ్ఞం ఆపే ప్రయత్నం చెప్పాలంటే ఎవరు రావాలి?
అట్టట్లాడిపోతాయండి. బ్రహ్మకుమారుడు నారదముని వారు రావాలి.
ఈ మహానుభావుడటండి నారాయణ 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 అంటాడు వైరామ, వారు బయలుదేరి వస్తాడు వైరామ.
ఆ నారాయణ నారాయణ. ఆ నారాయణ అంటాను వైరామ, బయలుదేరి వస్తాడు వైరామ.
కొండలే దాటేరు వైరామ, వారు పొయ్యి మళ్ళు దాటేరు వైరామ.
కొండలు దాటేడు వైరామ, కులమల్లు దాటేడు వైరామ.
ఊళ్ళు మళ్ళు దాటి వైరామ, వారు ఊళ్ళన్నీ దాటేరు వైరామ.
వల్లమల్లు దాటే వైరామ, ఊళ్ళని దాటేడు వైరామ.
సిలుకు దాటే వైరామ, వారు శైలన్నీ దాటేరు వైరామో.
తిరుపతులు దాటే వైరామ, పేర్లని దాటేడు వైరామ.
ఊతుగా వరిసేటి వైరామ, వారు వరుమల్లు దాటేరు వైరామ.
కొత్తగా మొదలేడు వైరామ, వరమల్లు దాటేడు వైరామ.
నారాయణ అంటాడు వైరామ, వారు నడిసొచ్చుతున్నాడు వైరామ.
నారాయణ అంటాడు వైరామ, నడుచుతున్నాడు వైరామ.
కొండలే దాటేరు వైరామ, మరి పొలిమల్లు దాటేరు వైరామ.
కొండలే దాటేడు వైరామ, కొలమల్లు దాటేడు వైరామ.
రోళ్ళు మళ్ళు దాటి వైరామ, మరి ఊళ్ళని దాటేరు వైరామ.
వల్లమల్లు దాటే వైరామ, ఊళ్ళని దాటేడు వైరామ.
ఎంత చక్కని వాడు వైరామ, నారదముని వారు వైరామ.
ఎంత చక్కని వాడు వైరామ, నారదముని వారు వైరామ.
ఆ నారాయణ అన్నాడు వైరామ, మరి నడిసొచ్చుతున్నాడు వైరామ.
ఓ నారాయణ అంటాడు వైరామ, నడుచుతున్నాడు వైరామ.
ఆ యొక్క మహానుభావుడు నారాయణ అంటే నడిచి వచ్చి భూలోకపట్నం వచ్చి ఏమంటున్నాడయ్యా?
వచ్చి ఏమంటున్నాడండి?
నారాయణ నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ
నమో నారాయణ నారాయణ నమో నారాయణ
నారాయణ లోకనారాయణ
నారాయణ లోకపారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శివనారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ భజో.
నారాయణ మాత శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజను.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణులే,
గురువు దైవం నారాయణుడే,
గురువు దైవం నారాయణులే,
భక్తి ముక్తి నారాయణుడే,
భక్తి ముక్తి నారాయణులే,
భవబంధాలను భారబోసే తండ్రి తనయుడు నారాయణుడే.
నారాయణ మాత శ్రీమన్నారాయణ భజన.
నారాయణ నమో నారాయణ
నారాయణ నమో నారాయణ
నమో నారాయణ నారాయణ నారాయణ.
నమో నారాయణ.
ఓయి చిన్నాన బ్రహ్మదేవ, ఈ శారద ఒడ్డున ముక్కోటి మనస్సులో తపస్సు పట్టారు తండ్రి.
ఓయ్ ఆహా
తపస్సాగే మార్గం ఏదన్నా ఉంటే చెప్పు తండ్రి.
కుమార నారద, ఆపేవాడ నీవే, అంటే పెట్టేవాడ నీవే.
అవును. ఆహా. అవునవును.
నాకన్నా చిన్నవాడు కైలాసపట్నాన గౌరీ శంకరం ఉన్నాడయ్యా.
ఆ అవును అవును.
అతని దగ్గరికి వెళ్తే నీకేదో ఉపకారం చెప్తున్నా ఆయన.
ఆ అలాగే తండ్రి, నేను వెళ్ళి వచ్చేదను.
వెళ్ళము.
నారాయణ నారాయణ నమో నారాయణ.
నమో నారాయణ.
శివుడే దేవుడని నేనంటే,
దేవుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
దేవుడే దేవుడని నేనంటే,
ఓ శివుడే దేవుడు కాదన్నారు,
దేవుడే దేవుడే కాదంటారు,
శివస్వరమే చెయ్యొద్దన్నారు.
శివస్వరమే చేయొద్దంటారు.
శివయ్య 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 మాయ,
శివయ్య శివయ్య ఏందయ్యనే మాయా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యో.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
పరమాశివుడిని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
పరమాశివుడిని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
పాములాడి స్వామి నిన్నంటారు,
పాములాడించేవాడు నిన్నంటారు,
పాములాడి స్వామి నిన్నంటారు.
పాములాడించమని నిన్నంటారు.
ఆ శివయ్య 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 మాయ.
శివయ్య శివయ్య ఏందయ్యని మాయా.
నమో నారాయణ నారాయణ నారాయణ.
నమో నారాయణ.
చిన్నాయన గౌరీ శంకర, ఈ శారద ఒడ్డున ముక్కోటి మనసుల తపస్సు పట్టారు తండ్రి.
ఓయ్ ఆహా
తపస్సాగే మార్గం ఏదన్నా ఉంటే చెప్పు తండ్రి.
కుమార నారద, ఆపేవాడ నీవే, అంటే పెట్టేవాడ నీవే.
ఆ అవును. ఆహా ఆహా ఓహో అవును.
నాకన్నా చిన్నవాడు వైకుంఠపట్నాన మహావిష్ణువు ఉన్నాడయ్యా. అతని దగ్గరికి వెళితే నీకేదో ఉపకారం చెప్తున్నా ఆయన.
ఆ అలాగే తండ్రి, నేను వెళ్ళి వచ్చేదను.
వెళ్ళము.
నమో నారాయణ.
ఓహో
పాముని పరబానాయన పరగతన గుడిగే నాయన.
పామునే బలబానాయను పడగ తాళగురే నాయను.
అయ్యో మళ్ళీ పాదము నాయన, మాధవుడు హాని నాయన.
మళ్ళీ తాళము మీద నాయను, మాధవుడు నాయను.
అయ్యా కాలకాల వచ్చింది నాయన, కాళ్ళ పట్టుతున్న నాయన.
కాలగల లక్ష్మీరా నాయను, చాలా చాలా దున్నదురు నాయడు.
ఆదిలక్ష్మీదేవి నాయను హస్తాలే పడుతుంది నాయను.
అదే లక్ష్మీదేవి నాయడు అస్తాలే పడుతుంది నాయడు.
నమో నారాయణ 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 నారాయణ.
నమో నారాయణ.
ఓ చిన్న శ్రీనివాస, ఈ శారద ఒడ్డున ముక్కోటి మనసుల తపస్సు పెట్టారు తండ్రి.
ఓయ్. ఆ
తపస్సు ఈ మార్గం ఏదనంటే చెప్పు తండ్రి.
ఆ
అలాగని నాయన మహానుభావుడు ముగ్గురు దగ్గర సెలవు తీసుకున్నాడండి.
ఆ ఆ ఆ
ముగ్గురు దగ్గర సెలవు తీసుకుని ఈ యొక్క మహానుభావుడు మునీంద్రుడు చక్కగా శారదా ఒడ్డు యజ్ఞం పెట్టడానికి వస్తా ఉన్నాడు.
అవును.
ఎలా వస్తున్నాడా?
ఎలాగా?
ఎలాగనున్నాడు? సుకుమారి రన్నయ్యో
ఎలాగున్నాడు అన్నా సుపారిసారు అన్నయ్య.
అది వరస అది వరస కొండలు దాటేరు రన్నో, కొండలు దాటేరు రన్నయ్యో.
కొండల వాడేడు అన్నా, కొండల వాడేడు అన్నయ్య.
అది గది రూలు మనుదా
ఆ
ఊళ్ళని దాటేరు రన్నయ్యో.
ఎవరు వాడేడు అన్నా, ఎవరు వాడేడు అన్నయ్య.
అది వరస సోలు మనుదా
ఆ
చెల్లని దాటేరు రన్నయ్యో.
ఎవరు వాడేడు అన్నా, ఎవరు వాడేడు అన్నయ్య.
అది వరస కాపుడు కొరాడు
ఆ
కారడు దాటేరు రన్నయ్యో.
కాగల వాడే అన్నా, కాగల వాడేడు అన్నయ్య.
అది గది. ఆ యొక్క మునీంద్రుడు శారదా ఒడ్డున ఘోరమైన యజ్ఞం నిలబెడతా ఉన్నాడు.
అవును.
ఆ యజ్ఞపు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క నహర్దామును వారటండి ఏమంటున్నాడు నాయన?
వెళ్ళి ఆ ఏమంటున్నాడండి?
నారాయణ నారాయణ నారాయణ.
ఓం నమః శివాయ. అత్ర
ఓయ్ అత్తిలి మొన్న రాత్రి చేసాం బాబు, వారం రోజులు మర్చిపోయలేదు నువ్వు.
మరే మరే
నమో నారాయణాయ.
హర హర కుటుంబ శంకర.
ఓయ్
పవన్ కళ్యాణ్ అది కుటుంబ శంకరం.
మరే వైజాగ్.
నమో నారాయణ.
ఓం లక్ష్మణ నమః.
ఓయ్ ఆగ లచ్చి గట్ట గుచ్చేగా బాబు, చాలా రోజులు అప్పుడే.
లచ్చి ఉన్నాడు అరే రే, ఈ మునింద్రుడు ఘోరమైన తపస్సు పడుతున్నాడు కదా, ఈ మునింద్రుడి యొక్క చెవిలో నా చిన్న ఒక నామకరణము చేసి ఈ మునింద్రుడి యొక్క తపస్సు భంగము చేసేదని కదా.
ఓయ్. ఆ ఆ చేసి అవును కదా.
నారాయణ.
ఓ నారద వందనము, నారద వందనము.
మణేంద్ర వందనము, మణేంద్ర వందనము.
ఓ నారద, ఓ యొక్క లోకము చేరుకుని నా యొక్క తపస్సు ఆపుకల్లా కారణం నారద.
మణేంద్ర ఓ మణేంద్ర, త్రిలోక సంచారిని, త్రిబ్రహ్మచారిని, త్రిమూడు లోకాలు తిరుగుతూ తిరుగుతూ నువ్వు పడుకోకు.
ఓ అవునవును. ఆహా. తిరుగుతూ తిరుగుతూ
నీ యొక్క పట్న పరిపాలన చేరుకున్నాను మునీంద్ర.
నారద, నా యొక్క నగరపట్ట పరిపాలన ఎట్లా ఉన్నది నారద?
ఓయ్ ఆ ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన చాలా బాగున్నది.
ఓ
కానీ
నారద, ఓయ్ నారద, నీకు కాని నా సందేహమేనా?
మునీంద్ర, ఓ మునీంద్ర, నీ ముక్కోటి మనస్సులో తపస్సు అంటే పట్టారు కానీ ఆ యొక్క తపస్సు ఎవరికి దానం వస్తారనే సందేశం మునీంద్ర.
ఓ కానీ నారద, అతని సందేహము, నీ సందేహము బహుగా ఉన్నది నారద.
ఓ అవును, బాగుంటది.
మాలో కొంతమంది రామభక్తి నారద, మరికొంతమంది శివభక్తి నారద.
అవును అవును, ఆ అవును మునీంద్ర, ఉన్నారు ఉన్నారు.
నారద, మరికొంతమంది హరిభక్తి నారద.
ఆ ఓహో అవును, ఓయ్ ఆ అవును, ఓహో ఆ అతి వరుస.
నారద, మాలో మాకే మా దేవుడు గొప్పంటే మా దేవుడు గొప్పని మా యొక్క తపస్సు ఫలితము ఎవరి ద్వారా పోయాలో మాలో మాకే వంట పంటలు వస్తూ పోతూ ఉన్నాయి నారద.
ఓ మునీంద్ర, ఈ త్రిగుణముల లోకంలో కానీ ఈ మూలకములో కానీ మీరే గొప్పవారు అనుకుంటున్నారేమో.
ఓ ఎవరు మాకంటే గొప్పవారు?
ఓ మునీంద్ర, మీకన్నా గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ముగ్గురున్నారు.
ఓ గొప్పవారు మించిన వాళ్ళు
మునీంద్ర, శాంతి శాంతి శాంతి.
శాంతి అంటే విజయశాంత.
లేదు డిస్కో శాంతి, కంగారు పడకు, తాడి శాంతి వస్తుంది లోపల నుంచి.
ఓ ఈ నారద, నన్ను మించిన వారు నాకంటే గొప్పవాళ్ళు ఈ త్రిగుణలోకములో ఈ మానవ లోకములో ముగ్గురు ముందురా నారద.
మునీంద్ర, అవును, ఓహో అవును, ఉన్నారు మునీంద్ర, ఉన్నారు.
నారద, ఒక్కసారి వారి పేరు నంబర్ పలుకుము నారద.
ఓయ్ అలాగే మునీంద్ర, ఈ భ్రమలో కమున
ఈ బ్రహ్మలోకమున
మూడు శిరసల గలవాడు ఆ బ్రహ్మదేవుడు, మిమ్మల్ని మించిన వాడు.
ఎవరు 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 వారు? ఆహా నారద, ఓ ఈ నారద, బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడా?
మునీంద్ర, అవునవును, మిమ్మల్ని మించిన వాడు మునీంద్ర.
నారద, ఈ మూడవ కన్నా అందపలకము.
ఓయ్ మునీంద్ర, రెండో నామకరణం అంటావా?
అవును మునేంద్ర,
ఈ కైలాసపురమున
ఈ కైలాస పరమణ ఓ
గౌరీ శంకరుడు మిమ్మల్ని మించిన వాడు.
నారద, ఓ ఈ నారద,
లేదు లేదు, ఆ అవును, ఆయనే మునీంద్ర, మిమ్మల్ని మించిన వాడు మునీంద్ర.
ఓ ఈ నారద, కైలాసమున గౌరశంకరుడు శ్మశానంలో తిరిగి పోయిన శంకరుడు నాకన్నా గొప్పవాడా? నారద, ఈ మూడవ కణ అందపలకము.
ఓయ్ మునీంద్ర, నువ్వు చూస్తే గొప్పచారివి, నేను చూస్తే బ్రహ్మచారినయ్యా.
ఓ అవును. ఆహా
నువ్వు కోపాన్నంటే చెప్తాను స్వామి.
నారద, మీరు ఉన్న సత్యము పలికితే నాకు కోపం రాదయ్యా.
ఓయ్ ఆ ఆ
ఉన్న సత్యమునే పలుకుము నారద.
అలాగే మునీంద్ర. ఓ ఏ మునీంద్ర, వైకుంఠ పరముడ
అలా వైకుంఠపురములో
అలా వైకుంఠపురం వల్ల వచ్చింది ఈ ఊరుంది.
మరిది ఈ వైకుంఠపురమా?
మునీంద్ర, ఆది విష్ణుమూర్తి మిమ్మల్ని మించిన వాడియో.
నారదా!
శాంతి శాంతి శాంతి.
ఓ ఈ నారదా, పిసకు మైదపిండి కాదు ఇది.
మునీంద్ర, సారీ.
నారదా, వైకుంఠంలో ఆదిశమూర్తి నాకంటే గొప్పవాడా?
ఓయ్, అవునవును, మిమ్మల్ని మించిన వాడు.
నారద, నువ్వు పలుకుల వేల ముగ్గురులో గుణవంతులెవరు, శాంతివంతులెవరు?
ఓయ్, ఆ ఓహో, అవునవును, ఆ అవును అవును, ఆ నువ్వు వెళ్ళము, నువ్వు వెళ్ళము, నువ్వు వెళ్ళమంటున్నానండి.
ఇప్పుడు వెళ్ళి నువ్వు చూసి వచ్చేదను. అప్పుడు ఒక కూడా నా యొక్క నగరపట్టు పరిపాలన నువ్వు ఏదంటవయ్యా? నువ్వు ఉండవు, నువ్వు ఉండా, నువ్వు ఉండమంటానండి.
ఎరా వెళ్ళమంటున్నానండి. అలాగే. అరే రే, ఈ మునేంద్రుడు వెళుతున్నాడే కానీ ఈ దారిలో మూడు పిచ్చి కుక్కలు పీకాను గాక.
ఓయ్ కానీ అయ్యబాబు ఒకటి చాలు.
నారాయణ నమో నారాయణ,
నారాయణ నమో నారాయణ
నారాయణ లోక పారాయణ,
నారాయణ లోకపారాయణ
నారాయణ నారాయణ నమో నారాయణ.
నమో నారాయణ.
అలాగని మహానుభావుడు నారదముని వారు ముగ్గురు దగ్గర సెలవులు తీసుకుని చక్కగా మహానుభావుడు భృగుమహర్షి ఈ ముగ్గురులో శాంతమంతులు ఎవరు, రజా గుణవంతులు ఎవరు నేనే పరీక్షించొద్దురు కదా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అలాగని మహానుభావుడు భూమి భూలోకాలు విడిచి పెట్టేనము
అవునా?
వాడు బ్రహ్ముండే పట్టాలే బయలుదేరాడు.
భూమి మూలగాలు పెట్టాడమ్మా, బ్రహ్ముండే పట్టాలు బయలుదేరేడు.
భూమి భూలోకాలు విడిచిపెట్టే మునీంద్రుడు బ్రహ్మలోకం వెళ్తా ఉన్నాడు.
ఎలాగా?
బ్రహ్మలోకం వెళ్ళే సమయమున ఈ బ్రహ్మదేవుడు సరస్వతి దేవుడు కూడా కేలు విలాసంలో మునుగున్నారు.
అవునండి, ఎలాగా?
బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడా? ఈ సాగు పొడుగుల బ్రహ్మ చదువుతున్నాడమో
అవునా?
స్వామి బ్రహ్మ గంధాలమ్మో రాసుతున్నాడు.
బాబు బ్రహ్మ చదువుతున్నాడు, బ్రహ్మగంధాలమ్మ రాజుతున్నాడు.
సాగు పొడుగుల బ్రహ్మ గ్రంథాలు చదువుతూ ఉన్నాడు, బ్రహ్మ గ్రంథాలు రాస్తా ఉన్నాడు.
అవును.
బ్రహ్మదేవుడు సరస్వతి దేవత అంటున్నాడు.
ఏమని?
దేవి దేవిలో ఓ దేవి సరస్వతి దేవి ఓరే వస్తున్నాడు మునివరుడు పరమడిగోతాడు.
ఓయ్ అవునా? దేవేడో దేవే సరస్వతి దేవు వస్తున్నాడు వీరుడు వరమడబోతాడు.
అలాగనే మహానుభావుడు మునీంద్ర బ్రహ్మదేవుడు దగ్గరికి వచ్చి ఏమంటున్నాడయ్యా?
వచ్చి ఏమంటున్నాడండి?
ఓ ఈ బ్రహ్మ, ఏమయ్యా బ్రహ్మదేవా, నీ యొక్క నియమం చేరుకుని ఆరికడను కాడుంది ఒక్కడి కడితే చూడకుండా మాట్లాడకుండా నీ భార్య శాస్త్రి దేవతని నేను వామిలో ఉండిపోతావా?
అవును. ఆహా. అవును.
చూడ బ్రహ్మదేవా, నీకు నాలుగు కులంతో నీకు శాపం పెడుతున్నాను.
అరే. అలాగే.
ఈ మానవ లోకంలో, ఈ పుణ్యలోకంలో గుళ్ళుండవు, నీకు గోపాలు ఉండవు, పూజలుండవు, పురస్కారాలు ఉండవు.
ఓహో. అవునయ్యా. ఆహా.
కానీ బ్రహ్మదేవ, ఈ మానవులందరికీ కూడా కష్టాలు వచ్చినప్పుడు ఓయి బ్రహ్మదేవ నీకెందుకు ఇచ్చి మానవ జన్మ అని
ఓయ్. ఓయ్.
అని
మాత్రమే తలుచుకుంటారు. ఇదే రాముడి శాపం. ఓం నమః శివాయ.
అలాగని మహానుభావుడు బ్రహ్మదేవుడు స్థాపన కనపడేసి బ్రహ్ముండు రకాలు విడిచి పెట్టేయడమోయే కైలాస పట్నాలు బయలుదేరాడు.
అవును. బ్రహ్మండే పట్నాలు విడిచిపెట్టేయడము, వైకుంఠ పట్నాలు బయలుదేరేడు.
బ్రహ్మణుడు పట్నం విడిచిపెట్టి మహానుభావుడు కైలాసపట్నం బయలుదేరాడండి.
ఓహో.
కైలాసపట్నాన్ని గౌరీ శంకరుడు మహానుభావుడు పార్వతీదేవి కూడా శివతాండవులు పలుకున్నారు. శంకరుడు పార్వతీదేవి తండ్రున్నాడు.
ఏమని?
దేవి రావో దేవి పార్వతీదేవో
అవును.
వరమడుగుతాడా?
వరమడుగుతాడు.
వరమడుగుతాడు. దేవి పార్వదేవా దేవి వస్తున్నాడు, మన వరమడుగుతాడు.
అవును.
అలాగనగానే ఈ యొక్క మహానుభావుడు భృగు మహర్షి ఆ యొక్క గౌరీ శంకరుడి దగ్గరికి వెళ్ళి ఏమంటున్నాడయ్యా?
వెళ్ళి ఏమంటున్నాడండి?
ఓ శంకర, ఏవయ్యో గౌరీ శంకర, హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ.
శంభో శంకర నమః శివాయ.
శంభో శంకర నమ శివాయ.
సదాశివ నమః శివాయ.
సదాశివాయ నమ శివాయ.
ఉమామహేశ్వర నమః శివాయ. నమః శివాయ.
ఓ నమ శివాయ.
నమః శివాయ.
ఓ నమ శివాయ.
ఓ శంకర, నీ నగరము చేరుకొని 12 గడవ కానుంది.
పరమేశ్వర.
వచ్చాడు కడుతూ చూడకుండా మాట్లాడకుండా నీ భార్య పార్వతులతోటి శివతరం చేస్తూ ఉండిపోతావా?
ఆహా, అవును.
శివశంకర, నీకు నాలుగు నగరం ఉందో నీకు శాపం పెడుతున్నాను.
ఓయ్. అలాగే.
ఈ మానవ లోకంలో, ఈ పుణ్యలోకంలో గుళ్ళుంటాయి, నీకు గోపాలు ఉంటాయి, పూజలు ఉంటాయి, పునస్కారాలు ఉంటాయి.
ఆహా, అవును. ఆహా, ఓయ్.
కానీ శంకర, ఏ మానవుడు కూడా, ఏ స్త్రీ కూడా నీ స్వరూపానికి పూజ చేయరు.
అవునయ్యా.
కేవలం కాతనంగము ఆలంగానికి పూజ దగ్గర కాక. ఇదే రాముని శాపం.
ఆహా.
ఓం నమః శివాయ.
అలాగని మహానుభావుడు శంకరుడు సాపనా కనపడేసి ఈ యొక్క మహానుభావుడు మునీంద్రుడు కైలాసపట్నాలు విడిచి పెట్టాడు.
అవును.
వైకుంఠ పట్నాలు పైన
కైలాస పట్టాలు విడిచిపెట్టాడు.
వైకుంఠ పట్టాను బయలుదేరాడు.
కైలాసపట్నం విడిచిపెట్టి మునీంద్రుడు వైకుంఠపట్నం వెళ్తా ఉన్నాడు బాబు. వైకుంఠపట్నాల మహావిష్ణు, మహావిష్ణు భార్య ఆదిలక్ష్మీదేవి ఇద్దరూ కూడా విట్టావిలాసంగా ఉన్నారటండి.
అవును.
ఎలాగున్నారయ్యా?
ఎలాగండి?
నాయన పాముని పానుపురా ఓయమ్మో, తరాగుడిగేరా ఓయమ్మో.
ఓయ్. ఆమోనే పాడపరా ఓయమో,